Hi friends, welcome back to my channel Anju's Kitchen. అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఛానల్ చూస్తే ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటే దాంట్లో ఆల్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో మాత్రం స్కిప్ చేయని వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలామంది అయితే వీడియో స్కిప్ చేసేస్తున్నారు, బట్ వ్యూస్ వస్తున్నాయి కానీ వాచ్ అవర్స్ అయితే రావట్లేదు. కొంచెం వీడియోని కంటెంట్ ఎండ్ వరకు చూసి కొంచెం సపోర్ట్ చేయండి. సో నేనైతే ఈ వీడియోలో మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ అండ్ వింటర్కి స్కిన్ డ్రై అయిపోతుంది కాబట్టి మంచి ఫేస్ ప్యాక్, అలాగే మంచి ఒక రెసిపీ చూపించిపోతున్నాను. సో ఫస్ట్ అయితే నేను మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తున్నాను అనమాట. సో ఇదైతే వింటర్లో మన స్కిన్ ఎక్కువ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే స్కిన్ అంతా ఫ్లేకీ ఫ్లేక్గా అయిపోయి టైట్ అయిపోతుంది వింటర్లో. ఎన్ని మాయిశ్చరైజర్స్ రాసినా కూడా మనకి అది కొంతసేపు ఉండగానే పోదనమాట. సో నాకు కూడా అదే సేమ్ స్కిన్ టైప్ అనేది చాలా డ్రై స్కిన్ అనమాట. అండ్ లిప్స్ పైన cheeks and forehead full dry అయిపోతూ ఉంటుంది, ఫ్లేకీ అయిపోతుంది. అలాగే డ్రై అయినప్పుడు ఏమవుతుంది, పిగ్మెంటేషన్ ఎక్కువైపోయి చిన్న చిన్న బంప్స్ లాగా వచ్చేస్తాయి. సో ఆ స్కిన్ టైప్ వాళ్ళకి అయితే మంచి ఫేస్ ఈ ప్యాక్ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను బాగా రైప్ అయిన బనానా, ఫుల్ ముగ్గిపోయిన బనానా అనమాట. సో బనానా తీసుకుని ఫస్ట్ బాగా స్మాష్ చేసేసుకోవాలి. సో ఫుల్ బనానా అక్కర్లేదు, ఒక చిన్న పీస్ చాలు, జస్ట్ ఫేస్కే కాబట్టి మీరు బాడీ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను మెయిన్లీ ఫేస్ గురించి చెప్తున్నాను. సో చిన్న బనానా ఇది బాగా స్మాష్ చేసి దాంట్లోకి ఒక 2 tablespoons of curd కూడా వేసేసుకుని బాగా మిక్స్ అయిన దాంట్లోకి న్యాచురల్ రా హనీ అనమాట ఇది. మీరు ఆర్టిఫిషియల్ హనీ వేసుకుని రా యూస్ చేస్తే బెటర్. దీంట్లో మీరు కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నా ఫేస్కి అయితే పసుపు పడదు. సో అందుకే నేను హనీ యాడ్ చేశాను. బాగా మిక్స్ అవుట్ చేసేసి ఫేస్ అంతా అప్లై చేయాలి. శనగపిండి బేసిన్ అయితే వాడకూడదు. బేసిన్ పడే వాళ్ళు కూడా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఏమవుతుంది, బేసిన్ వల్ల స్కిన్ ఎక్కువ డ్రై అయిపోద్ది, ఆయిల్ అనేది మన స్కిన్ అనేది లూజ్ అవుతుంది ఈ వింటర్ సీజన్లో. సమ్మర్లో అయితే బేసిన్ వాడితే ట్యాన్ రిమూవ్ అవడానికి బాగా హెల్ప్ చేస్తుంది, బట్ వింటర్లో డ్రై స్కిన్ బేసిన్ అయితే అస్సలు సెట్ అవ్వదు. సో బేసిన్ లేకుండా జస్ట్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకుని ఫేస్ ప్యాక్ వేసుకుని ఒక 15 మినిట్స్ తర్వాత మరీ చల్లగా కాదు, కొంచెం మీడియం హాట్ ఉన్న వాటర్తో కానీ మనం ఫేస్ వాష్ చేసుకుని మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే స్కిన్ అనేది హైడ్రేటింగ్గా ఉంటుంది, ఫ్లేకీ ఫ్లేకీ ఉండదు. అండ్ అలాగే మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మెయిన్లీ మన స్కిన్ డ్రై అయిపోతే మనకి కంఫర్ట్ ఉండదు, ఏదో టైట్ అయినట్టు ఇబ్బంది ఇబ్బందిగా, అంటే అది కొంచెం ఇరిటేటింగ్ అనిపిస్తుంది. ఆ ఇరిటేషన్ అనేది తగ్గుతుంది స్లోగా. అండ్ ఫేస్ ప్యాక్ వల్ల అయితే ఓ బ్యూటిఫుల్ అయిపోతారు, తెల్లగా అయిపోతారని చెప్పను, స్కిన్ అనేది డ్రై అవ్వదు, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అంతే మెయిన్లీ. సో ఫేస్ని అయితే నెక్స్ట్ నేను వంటగదిలోకి వచ్చేసాను. అది కొంచెం డ్రై అయ్యేలోపు మీతో ఒక రెసిపీ కూడా షేర్ చేసుకుందామని. అండ్ రెసిపీ ఏంటంటే వెజిటేబుల్ ఉప్మా. వెజిటేబుల్ ఉప్మా ఎంతమంది తెలియదు అనుకుంటారు, కానీ ఇది ఎర్ర నూక బన్సీ రవ్వ అంటారు కదా, ఆ బన్సీ రవ్వతో నేనైతే ఉప్మా చేయబోతున్నాను. So adding all kinds of veggies అనమాట ఇక్కడ.
నార్మల్గా చేసేయచ్చు. అండ్ మార్నింగ్ టైం అయితే నార్మల్గా చేసేస్తాను. ఇప్పుడు రెసిపీ అయితే నేను డిన్నర్కి ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫిల్లింగ్గా ఉండాలి. అండ్ నార్మల్ ఉప్మా కన్నా వెజిటేబుల్ యాడ్ చేస్తే మనకి పిల్లలకు కూడా మంచిదని చెప్పి నేనైతే వెజిటేబుల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో దానికోసం ఇక్కడ నేను తీసుకున్నది క్యారెట్, పొటాటో, ఆనియన్ తీసుకున్నాను. అండ్ అలాగే అల్లం. సో ఉప్మా అంటే అల్లం కంపల్సరీ కదా, సో అల్లాన్ని కూడా పొట్టు తీసి మిగతావన్నీ వాటర్లో వేసుకున్నాను అనమాట. సో ఒకసారి వాష్ చేసుకున్నాక తర్వాత అయితే కట్ చేస్తాను. అండ్ మెయిన్లీ బంగాళదుంప మనకి స్టార్చ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బంగాళదుంప ఎప్పుడు కట్ చేసినా అది కట్ చేసిన కొంతసేపు అయితే వాటర్లో వేసేయాలి. వాటర్లో వేసాక మనకు వాటర్ అయితే కొంచెం వైట్గా టర్న్ అవుతుంది కదా, అదే స్టార్చ్. సో వాటర్లో వేసేసి మా స్టార్చ్ అంతా రిలీజ్ అయ్యాక మనం నీట్గా వాష్ చేసి కట్ చేసుకుంటే పొటాటో మంచిది హెల్త్కి, డైరెక్ట్గా వేసుకునే కన్నా. సో ఇప్పుడైతే నేను అన్నీ ఫైన్గా చాప్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఫైన్ చాప్ చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ ఆయిల్ ఫ్రై చేస్తే పచ్చిమిర్చి కారం ఉండదు, అలాగే పిల్లలు కూడా ఏరడానికి వీలు ఉండదు కాబట్టి. సో కంపేర్ టు కారం పచ్చిమిర్చి చాలా హెల్తీ, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలంటారు, బట్ మనం తీసేసి బయట పాడేస్తూ ఉంటాము. సో అందుకే నేను పచ్చిమిర్చి తీయకుండా ఫైన్గా చాప్ చేస్తే పిల్లలు తినేస్తారని చెప్పి నేను ఫైన్గా చాప్ చేస్తాను. నేను ఇక్కడైతే క్యారెట్ కూడా ప్రతిదీ ఫైన్ చాపింగ్ చేస్తున్నాను అనమాట. ఫైన్ అంటే మరీ ఫ్రైడ్ రైస్ అంత ఫైన్ కాదు, కొంచెం ఫ్రైడ్ రైస్ ముక్కల కన్నా కొంచెం పెద్దవి చేస్తున్నాను. దానివల్ల పిల్లలకి మనకి తీసుకునే అవకాశం ఉండకూడదు. సో అలా ఫైన్ చేస్తే వెజ్జెస్ తప్పకుండా తింటారు. సో నేను దీనికోసం రెడీ చేసుకున్నవి ఇవి: పోపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పొటాటోస్, క్యారెట్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి. సో ఫైనలీ చాప్డ్ జింజర్, ఇవన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఇది రెడీగా ఉంటే ఇంకా ఉప్మా చేసేయడం చాలా ఈజీ కదా. సో ఈ వెజిటేబుల్స్తోనే మీరు మిగతా ఉప్మాలన్నీ చేసుకోవచ్చు. బియ్యపు రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బన్సీ రవ్వ చేస్తున్నాను, బట్ ఈ కొన్ని కొన్ని వాటికి వాటర్ మెజర్మెంట్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. సో నేనైతే జస్ట్ బియ్యపు రవ్వ ఉప్మా అండ్ బన్సీ రవ్వ ఉప్మాకి అయితే 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేస్తాను. అండ్ అలాగే బొంబాయి రవ్వ ఉప్మాకి అయితే 1కి 3 ఆర్ 4 నా విధానం బట్టి, అంటే కన్సిస్టెన్సీ లూజ్ని బట్టి యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో జస్ట్ ఆయిల్ వేయకుండా, కావాలంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, బట్ నేను జస్ట్ ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేశాను రవ్వని. మరీ ఎర్రగా వేయించలేదు, కొంచెం ప్యాన్ హీట్ అయ్యి ప్యాన్తో పాటు రవ్వ హీట్ అయితే సరిపోతుంది. అలా రోస్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి రవ్వ కూడా గడ్డలు ఉండలు కట్టదు. అండ్ అలాగే రవ్వ కూడా చాలా త్వరగా ఉడికిపోద్ది అనమాట. వాటర్లో వేస్తే మనకి తినడానికి డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. వాటర్లో డైరెక్ట్గా వేసిన రవ్వ డిఫరెన్స్ అండ్ అలాగే ఫస్ట్ వేయించిన రవ్వ డిఫరెన్స్ ఒకసారి వండితే తెలుస్తుంది. సో నెక్స్ట్ అయితే నేను రెసిపీలోకి వెళ్ళిపోవాలి. రవ్వ తీసి పక్కన ప్లేట్లో పెట్టేసి అదే ప్యాన్లో అయితే ఉప్మా కాబట్టి నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఆయిల్ అండ్ ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ బాగా తగులుద్ది. అండ్ జీడిపప్పులు వేసుకోవాలి, నేనైతే మర్చిపోయాను, ఉంటే వేసుకోండి. దీంట్లో ఫైన్లీ చాప్డ్ జింజర్ అండ్ పచ్చిమిర్చి వేసాను. ఫస్ట్ ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ మెయిన్లీ చంటిపిల్లలు ఉన్న వాళ్ళు పచ్చిమిర్చిని మీరు తరుముకోవాలంటే సీజర్ యూజ్ చేయండి బెటర్ హ్యాండ్ కన్నా, ఎందుకంటే వాళ్ళకి స్నానం చేయించినప్పుడు మండుద్ది కాబట్టి. సో నేను కూడా ఎక్కువ హ్యాండ్ యూజ్ చేయను, బట్ ఈవేళ యూజ్ చేశాను, ఎందుకంటే మా అబ్బాయి స్నానం వాడే చేసాడు ఈ పూట. సో అందుకే నేను చాప్ చేస్తాను అనమాట హ్యాండ్తో, లేకపోతే నేను కూడా ఇప్పటికీ సీజర్తోనే చాప్ చేస్తాను. సో అవన్నీ ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నార్మల్ ఉప్మా పోపే, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి ఇప్పుడు నెక్స్ట్ అవి మనం కొంచెం దోరగా వేగిన తర్వాత సో మనం చాప్ చేసిన వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ మీరు దీంట్లో గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన వెజిటేబుల్ యాడ్ చేసుకోవచ్చు ఉప్మాలో. సో మనకు వెజిటేబుల్స్ వేసుకోవడం వల్ల క్వాంటిటీ కూడా రవ్వ తక్కువైనా క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే రవ్వ ఈక్వల్ క్వాంటిటీలో వెజిటేబుల్స్ తీసుకుంటే హెల్త్ కూడా మంచిదన్నమాట. సో దాంట్లోకి అన్ని ఫ్రై వెజిటేబుల్స్ త్వరగా కుక్ అవ్వవు కాబట్టి ఫస్ట్ అవి వేసేసి నెక్స్ట్ అవి కొంచెం కుక్ అయిన తర్వాత ఆనియన్స్ వేసాను. చాలామంది ఉప్మాకు ఆనియన్స్ చిరుకులు కట్ చేస్తారు, నేనైతే కొంచెం చిన్నగా కట్ చేస్తాను. ఆనియన్స్ కూడా వేసేసి అవన్నీ ఆనియన్స్లో వాటర్ అంతా బయట రావాలంటే కొంచెం ఉప్పు వేసామంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అవన్నీ ఫ్రై అయిన తర్వాత 1:2 రేషియో చొప్పున వాటర్ పోస్తున్నాను. నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసాను. సాల్ట్ చూసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని సో ఇలా మరుగుద్ది కదా, ఈ స్టేజ్లో మనం వేయించి పక్కన పెట్టిన రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. సో కొత్తిమీర కొంతమంది ఫైనల్గా వేస్తారు, బట్ నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ తగలాలి కాబట్టి నేను వాటర్లో బాయిలింగ్ వాటర్లో వేస్తాను. అంటే ఆ ఫ్లేవర్ పడద్దని ఎక్కువ బాయిలింగ్ వాటర్లో వేస్తాను. ఫైనల్గా అయితే కొత్తిమీర వేయడం తక్కువ, ఏ కర్రీ కన్నా అంతే. సో మనం రవ్వ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని లిడ్ పెట్టి సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేస్తే ఒక 2 మినిట్స్కి బాగా వాటర్ అంతా ఇంకిపోతాయి అన్నమాట. వాటర్ మొత్తం ఇంకిపోయాక దాన్ని కలుపుకుంటూ అయితే మనం ఇది ఉడికించుకోవాలి. వదిలేసి వెళ్ళిపోకండి, దగ్గరికి వచ్చేసాక కొంచెం కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి ఉప్మా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీ అయిన బన్సీరవ్వ ఉప్మా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. అయితే నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా, మరీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.